Telangana రాష్ట్రం భువనగిరి జిల్లాలోని మండల కేంద్రం ఆలేరు. ఆలేరు ఒక ప్రాచీనమైనటువంటి మానవావాసం. ఎందుకంటే ఇక్కడ పాతరాతి యుగం నాటి ఆనవాళ్ళు దొరికినట్టుగా నాగభూషణ్ రావు గారు తను రాసినటువంటి తన పరిశోధక గ్రంథంలో ఈ ఆలేరు వెనక ఉన్నటువంటి ఏదులవాగులో పాతరాతి యుగం నాటి ఆనవాళ్ళు లభించినట్టుగా తాను ఆ పుస్తకంలో రాశాడు. అట్లే ఈ ఆలేరు చుట్టూ కూడా 4 వాగులు ప్రవహిస్తున్నాయి. ఆలేరు అనేది పెద్ద వాగు, ఒక నది. అట్లాగే రాట్నాల వాగు, ఏదుల వాగు, అటు మంతపురి వాగు ఈ ఆలేరు గ్రామాన్ని ఒక ద్వీపంలాగా మార్చివేసినాయి. ఇక్కడ ఈ ద్వీపం లాంటి ఆలేరు ఒకప్పుడు కళ్యాణి చాళుక్యుల రాజధాని అయిన కొలనపాకకు కంపనంలాగా ఉండేది. కంపనం అనేది కళ్యాణి చాళుక్యుల రాజ్యంలో ఒక పరిపాలనా విభాగం. దీనికి సోమయ్య నాయకుడు పాలకుడుగా ఉండేవాడు. ఈ సోమయ్య నాయకుడు కళ్యాణి చాళుక్య చక్రవర్తి కాలంలో కొలనుపాక రాజప్రతినిధిగా ఉండేటువంటి పారమార జగద్దేవునికి సౌదరుడుగా పనిచేసేవాడు. సౌదరి అంటే సవదొరే అంటే రాజరక్షకుడు అని. ఆ నాటి కాలంలో పారమార జగద్దేవునికి సవదొరగా పనిచేసిన సోమయ్య నాయకునికి ఇచ్చినటువంటి పాలనా విభాగం ఆలేటి 40 కంపనం అంటారు. ఇక్కడ పాతరాతి యుగం నుంచి ఆనవాళ్ళు దొరకడమే కాకుండా ప్రస్తుతం ఆలేరుకు రాజాపేట వెళ్ళే మార్గంలో 3 కిలోమీటర్ల దూరంలో ఉల్లిపాటి గడ్డ అనేటువంటి పాత ఊరు అడుగుంది. అక్కడ శాతవాహన కాలం నాటి ఎన్నో మట్టి పాత్రలు, ఇటుకలు, మట్టి పూసలు లభించాయి. ఇంకా వాటికంటే ముందటి కొత్త రాతి యుగం నాటి రాతి గొడ్డళ్ళు, వడిసెల రాళ్ళు కూడా లభించినాయి. ఆ పక్కనే పొరుగునే ఉన్నటువంటి కాసారంలో మెనహర్లు, ఆది మానవుల సమాధులు, ఇంకొంచెం ముందు వెళ్తే రఘునాథపురంలో కూడా ఆది మానవుల సమాధులు, ఆలేరు చుట్టూ కూడా ఈ ఆది మానవుల ఆవాసాలన్నీ కనపడుతున్నాయి. ప్రస్తుతం ఉన్న ఆలేరు గ్రామంలో ఇది ఒక పెద్ద చారిత్రక కేంద్రంగా, ఒక రాజధాని పరిపాలనా కేంద్రంగా ఉండడమే కాకుండా రంగనాయక ఆలయంగా పిలుస్తున్నటువంటి గుడి ఒకప్పటి జైన బసది అని చెప్పటానికి అక్కడ ఆనవాళ్ళు ఉన్నాయి. ఆ పాత గుడి నిర్మాణం చూసినప్పుడు అది కళ్యాణి చాళుక్యుల శైలిలో ఉన్నటువంటిది. అంతేకాకుండా అంతకు పూర్వమే అక్కడ దేవాలయం ఉండడానికి అవకాశం ఉందని చెప్పడానికి రాష్ట్రకూటుల నాటి స్తంభాలు కూడా లభించడం ఒకటి ఆధారంగా చెప్పొచ్చు. ఈ గుడి అర్ధమంటపంతో మూడు తోవలతో ఉండేది, దక్షిణాభిముఖంగా ఉండేది. మామూలుగా హిందూ దేవాలయాలన్నీ కూడా పూర్వాభిముఖంగా ఉంటాయి, ఇది దక్షిణాభిముఖంగా ఉంది. ఆ లోపల కూడా ఉన్నటువంటి గర్భగుడి, అంతరాలం ఇవన్నీ కొత్తగా చేర్చిన మంటపం చేర్చినటువంటివి. చాలా మార్పులు చేయబడి తర్వాత కాలంలో అది ఎప్పుడో 16వ శతాబ్దంలో ఈ రంగనాయక దేవాలయంగా మార్చబడ్డది. దాని మీద కూడా జైనుల జిన తీర్థంకరుల విగ్రహాలు కుడులలో, అంటే ఆ దేవాలయ ప్రస్తరం మీద ఉండేటువంటి గవాక్షాలలో విగ్రహాలు ఉండేవి. అవి మాది చిన్ననాటి ముచ్చట. దానికి ఎదురుగా ఉన్నటువంటి కొంచెం దూరంలో చండీకాంబాలయం ఉంది. ఈ చండీకాంబాలయం కూడా రాష్ట్రకూట నాటిదని చెప్పి అక్కడ లభించేటువంటి దేవాలయ స్తంభాలను బట్టి చెప్పవచ్చు. అది కూడా ఎన్నో మార్పులు జరిగి జరిగి శిథిలమైన తర్వాత ఒక 40 సంవత్సరాల క్రితం దీన్ని పునరుద్ధరణ చేసి దాంట్లో కొత్తగా విగ్రహాలు చేర్చినారు. కానీ పాత శిల్పాలు వాటి ఆనవాళ్ళు లభిస్తున్నాయి. అక్కడ దొరికే ఒక వీరగల్లు, ఒక మహిషాసురమర్దని శిల్పం, ఇవన్నీ కూడా రాష్ట్రకూట్ల కాలానికి చెందినటువంటివి. ఈ గ్రామంలో దాదాపుగా 12 నీటి కాలువలు, 5 నీటి పర్రెలు. ఈ గ్రామంలో ఎక్కడా లేని విధంగా 36 మంది అమ్మ దేవతలు ఉన్నారు. గ్రామంలో పోచమ్మ, మైసమ్మ, కట్టమ్మ, ఉప్పలమ్మ ఇటువంటి దేవతలు గ్రామ దేవతలు, ఇంటి దేవతలే కాక గ్రామంతా విస్తరించిన సరిద్ర పోచమ్మ, వనం మైసమ్మ ఇటువంటి దేవతలు ఉన్నారు. అట్లే కాకుండా ఆలేరు పొలిమేరలలో ఏడూరులో పొలిమేరలు కలిసినటువంటి చోట వనం మైసమ్మ, బంగారు మైసమ్మ అని ఒక దేవతా స్థానం ఉంది. ఇది మనకు పురామానవుల యొక్క ఆదిమ జీవనాన్ని జ్ఞాపకం తెచ్చే వాళ్ళందరూ కలుసుకునేటువంటి ఒక కూడలి క్షేత్రం అని చెప్పడానికి అవకాశం ఉన్నది. ఇక్కడ కనిపించేటువంటి శిల్పాలన్నీ కూడా కళ్యాణి చాళుక్యుల కాలం నాటివి, కొన్ని రాష్ట్రకూట్ల కాలం నాటివి. ఆలేరు పోచమ్మ గుడిలో కనిపించిన ఒక ప్రత్యేకమైన శిల్పం అది కొలనుపాకలో ఉన్నటువంటి ఒకప్పుడు ఉన్నటువంటి కాలాముఖుల భుజంగావలి శాఖకు చెందిన ఒక శైవమత కేంద్రం. దాంట్లో కాలముఖాచార్యులు ఉండేవారు. అట్లాంటి కాలముఖాచార్యులు ఒకరి శిల్పం ఆలేరు పోచమ్మ గుడిలో మనకు ఇప్పటికి కనపడుతున్నది. ఇవి సూచి మాత్రంగా ఆలేరు పరిచయం.